హాయ్ అండి అందరికీ. అంతకుముందు వీడియోలో ఒకసారి చెప్పాను కదండి బంగారం పోగొట్టుకున్నానని చెప్పి, అయితే ఇదేనండి. కింద ఉన్న బుట్ట అయితే పోయింది. అది ఇంటి దగ్గరే పోయిందండి. టెర్రస్ పైకి పిల్లలు ఆడుకోవడానికి వెళ్ళారు, వాళ్ళ కోసం అయితే పైకి వెళ్ళానండి. కిందకు వచ్చాక చూస్తే అయితే లేదనమాట. పైకి వెళ్ళి వెతికినా కానీ ఇంకా కనిపించలేదు. ఏం చేస్తామండి, ఫస్ట్ టైం అయితే గోల్డ్ పోగొట్టుకున్నాను. ఇది అమ్మ వాళ్ళు తీసిచ్చినవి అనమాట పెళ్ళికి ముందు బుట్టలు. ఇవైతే డైలీ వేర్కే పెట్టుకునేదాన్ని. ఇంకా వేరే దానిది బుట్టను కూడా తీసేసి పైన దుద్దుల వరకు అయితే డైలీ పెట్టుకుంటున్నానండి. ఇంకా అలాగైతే బాగోట్లేదని చెప్పి అయితే ఎక్స్చేంజ్ చేసుకుని కొత్త ఇయర్ రింగ్స్ తీసుకుందాం అయితే డిసైడ్ అయ్యానండి. ఇంకా ఇవైతే మా చిన్న పాపవి కాడలు కుట్టిస్తాం కదండి చిన్నప్పుడు, అవి వీటికి బుట్టలు కూడా ఉన్నాయండి. బుట్టలను అయితే తీసి పెట్టాను, తర్వాత దేనికైనా యూజ్ అవుతాయి అని చెప్పి అయితే. సో కాడల వరకు అయితే చేంజ్ చేద్దామని చెప్పి అయితే ఇంకా గోల్డ్ షాప్కి వెళ్దాం అనుకున్నామండి. ఇవైతే నా సేవింగ్స్ అనమాట. నేను అంటే ఇల్లు తీసుకున్న తర్వాత సేవింగ్స్ చేయలేనేమో అనుకున్నానండి, కానీ ఉన్నంతలోనే నేను ఎంతో కొంత సేవ్ చేయడం వల్ల అయితే నేను ఇయర్ రింగ్స్ కొనగలిగానండి. నేను ఎక్కడ హోప్ని అయితే వదులుకోలేదు. అంటే అంత అమౌంట్ అయితే దాచలేకపోయాను అనుకోండి, ఎంతో మనకు ఉన్నంతలో కొంత కొంత అయితే తీసి పెట్టుకునేదాన్ని అనమాట. సో ఈ డబ్బులు కూడా తీసుకెళ్తున్నానండి, ఇంకా మనకి ఎంతన్నా పడితే యూజ్ అవుతాయి అని చెప్పి అయితే ఇంకా ఈ అమౌంట్ని కూడా తీసుకెళ్తున్నాను. మనకు వచ్చే శాలరీని బట్టి మన ఖర్చు అనేది ఉండాలండి. మనకు ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెడుతున్నాము, మనం ఎంత సేవ్ చేయగలుగుతున్నాము అని మనకు ఒక అవగాహన ఉండాలి. నేనైతే మనకు మించిన భారమైన వాటి జోలికైతే అసలు వెళ్ళను. చూసిన దగ్గర నుంచి తీసుకోవాలనిపిస్తుంది, తీసుకోకపోతేనేం బాధ, అందుకనే అలాంటి వాటికైతే దూరంగా ఉంటానండి. సో ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా టాపిక్. ఇంకా మేమైతే ఫస్ట్ టైం Lalitha jewelleryకి వెళ్ళామండి. అంతకుముందు సిఎంఆర్లో జిఆర్టీలో తీసుకున్నాను, కానీ Lalitha jewelleryకి అయితే వెళ్ళలేదన్నమాట. సౌత్ ఇండియాలో కూడా ఒకసారి మా పాప పాప చైన్ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూసారు కదండి, నా బుట్టలు సపరేట్గా వేశారండి ఎస్టిమేషన్, పాప కాడలు సపరేట్గా వేశారు. ఎందుకంటే అది నా బుట్టలు అయితే నాన్ కేడిఎం అనమాట, పాపదైతే కేడిఎం. చూసారు కదా వెయిట్, ఇంకా ఎస్టిమేషన్ వేసుకుని అయితే మనకి ప్రైస్ కూడా వేసి ఇచ్చారు. తర్వాత ఆచార్ గారి దగ్గరికి తీసుకెళ్ళండి, స్టోన్స్ ఇంకా తీసేసి కాలుస్తారని చెప్పారండి. చూడండి ఇలాగైతే కాల్చేశారు. దీన్ని అయితే ముద్దగా చేయలేదండి, కరగపెట్టలేదు. కాల్చి మళ్ళీ సేమ్ అదే కవర్లో వేసి ఫస్ట్ మనం ఎక్కడైతే ఎస్టిమేషన్ వేయించుకున్నామో అక్కడ పంపించారు. ఇంకా వాళ్ళైతే మనకి ఎంత అమౌంట్ వస్తుందో క్యాలిక్యులేట్ చేసుకుని ఒక పేపర్ స్లిప్ అయితే ఇచ్చారనమాట. ఇంక మేమైతే ఇయర్ రింగ్స్ సెలెక్ట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ కంపేర్ చేసి చూసుకున్నాను. నాకైతే లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న ఇయర్ రింగ్స్ అయితే నచ్చాయండి. మా హస్బెండ్ ఏమో రైట్ హ్యాండ్లో ఉన్న ఇయర్ రింగ్స్ తీసుకోమన్నారు. తర్వాత నేను ఈ బుట్టలు తీసుకుందాం అనుకున్నానండి, కానీ దీని నిండా స్టోన్స్ ముత్యాలు ఉన్నాయి. డైలీ వేర్కి అవి పనికిరావు, కలర్ షేడ్ అయిపోతాయి కదా, అలాగే మనకి స్టోన్ కాస్ట్ పడుతుంది, వేస్ట్ అని చెప్పి అయితే ఇంకా ఇలాగే ప్లెయిన్లో చూద్దామని అయితే చూస్తున్నాను అనమాట. చూడండి బుట్టలు లెఫ్ట్ హ్యాండ్ అది ఒక టైపు, రైట్ హ్యాండ్ అది ఒక టైపు, కానీ బాగున్నాయి కదా చూడటానికి. ఇవి అకేషనల్గా పెట్టుకోవడానికి అయితే సూపర్గా ఉంటాయండి.
ఫైనల్గా నాకు నచ్చింది కాకుండా మా హస్బెండ్కి నచ్చిన ఇయర్ రింగ్సే తీసుకున్నాను, వేస్టేజ్ తక్కువ పడుతుందని చెప్పి అయితే. ఆ బుట్టలు ఉన్నాయి కదా, అవి అయితే thirty four thousand thirty six thousand అలాగా పడుతున్నాయి. అంటే స్టోన్ కాస్ట్తో కలిపి. అలాగే వే వేస్టేజ్ కూడా చాలా ఎక్కువ పడుతుందండి దానికైతే. ఇంకా ఫైనల్గా అయితే ఇయర్ రింగ్స్ తీసుకున్నాము. వీటికి కూడా రెండు స్టోన్స్ ఉన్నాయి, రెడ్ స్టోన్స్ ఉన్నాయి కదా మిడిల్లో, సో అవి రెండు స్టోన్సే ఉన్నాయి అని చెప్పి అయితే ఇంకా ఇవి తీసుకున్నాను. ఏంటో ఇయర్ రింగ్స్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అంటే నేను ఎక్కడా చూడలేదు ఇలాంటి టైపు. కింద కూడా ఏదో చిన్న బుట్ట హ్యాంగ్ అవుతుంది, క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇలా ఉంది మోడల్ అయితే. నాకు అంతగా నచ్చలేదండి, మా హస్బెండ్కి నచ్చినాయి అని చెప్పి అయితే తీసుకున్నాను. ఇలాంటి టైప్ లేవు కదా అని కూడా తీసుకున్నాను, తనకు నచ్చినాయి అని చెప్పి అయితే. కొంచెం డిఫరెంట్గా ఉందండి, త్రీ డీ టైప్ లాగా, పై పైకి ఎంబోజ్డ్గా ఉంది కదా స్టోన్ దగ్గర, కొంచెం గుళ్ళు టైప్ లాగా ఉంది. లోపలైతే ప్లేట్ పెట్టారండి, బ్యాక్ సైడ్ గోల్డ్ ప్లేట్ ఉంది, కొంచెం డిఫరెంట్గా ఉంది. కింద ఈ బుట్టకు బదులు మూల హ్యాంగ్ అయితే బాగుండు అనిపించింది, కొంచెం ఏదోగా అనిపిస్తుంది ఆ చిన్న బుట్ట ఉండడం వల్ల. కొంతమందికి ఏమో ఆ బుట్టే నచ్చిందండి మా రిలేటివ్స్లో. సో బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇలాగా ప్లేట్ లాగా పెట్టారండి. దానికి మూడు వైపులా అలాగా సపోర్టింగ్ లాగా రింగ్ రింగ్స్ పెట్టారనమాట బ్యాక్ సైడ్. ఇదిగోండి స్క్రూ పైన కూడా నైన్ వన్ సిక్స్ అని ఉంది, ఈ రింగ్ పైన కూడా ఉంది చూడండి. కానీ చాలా గట్టిగా ఉందండి, స్క్రూ కూడా చాలా టైట్గా ఉంది, ఎక్కువ లెంత్ లేదండి. అది ఉంటుంది కదండి, అది ఎక్కువ పొడవు లేకుండా చక్కగా మంచిగా సెట్ అవుతుందండి. అంటే చెవులకి ఏలబడినట్టు లేకుండా, బటన్స్ పెట్టుకోకపోయినా కానీ సరిపోతుంది. చూడండి రెండు ఇయర్ రింగ్స్ ఇలా ఉన్నాయి. మా చిన్న పాపకైతే బాగా నచ్చినాయండి ఇవి. నీకెందుకు నచ్చలేదమ్మా అంది. చూడగా చూడగా తర్వాత అయితే బాగున్నాయి అనిపించింది. డైలీ వేర్కి స్ట్రాంగ్గా ఉండటానికి ఇదే బెస్ట్ అనిపించిందండి. తర్వాత పైన ఇయర్ రింగ్ అంతా బాగానే ఉంది కానీ కింద ఉన్న బుట్ట అయితే కొంచెం చిన్నగా అనిపిస్తుందండి. ఇంకొంచెం పెద్దగా ఉంటే బాగుండేదా లేదంటే దగ్గరగా ఉంటే బాగుండేదా అనిపిస్తుంది. ఇవి తీసుకొచ్చిన దగ్గర నుంచి అయితే మా చిన్న పాప స్టార్ట్ చేసింది, ఇయర్ రింగ్స్ నాకు ఇవమ్మ బాగున్నాయి అని చెప్పి అయితే. ఇంకా నాకైతే ఉన్న ఇయర్ రింగ్స్ కూడా పోయినాయండి, పాతవి పెట్టుకోవడానికి కూడా లేదు. తను అడిగింది ఇవి అయితే. నా చిన్నప్పుడు వేరే ఇయర్ రింగ్స్ ఉంటే అవి అయితే పెట్టుకుంటున్నానండి నేను డైలీ వేర్కి. ఇంక ఇవైతే మా చిన్న పాప కోసం అయితే ఉంచేసాను, నేను అసలు పెట్టుకోలేదు. వీటిని అలాగే దాచిపెట్టి అయితే ఉంచాను. ఇవి ఎంత పడిందో వెయిట్, అలాగే వేస్టేజ్ ఎంత పడిందో ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఇదైతే ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ అంటే ఇచ్చేసాం కదండి, సో దాని బిల్ అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదండి, నా బుట్టలో అయితే two point eight five nine milligrams అయితే వచ్చింది. పాపదైతే point six nine seven milligrams అయితే వచ్చిందనమాట. సో నా బుట్టలకు వచ్చేసి పదహారు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయలు వచ్చాయి. పాప కాళ్ళకు వచ్చేసి మూడు వేల తొమ్మిది వందల ఎనభై, టోటల్ వచ్చేసి ఇరవై వేల మూడు వందల ఐదు రూపాయలు వచ్చాయి అనమాట. దీని ప్రకారం అయితే ఇంకా నా పోయిన బుట్టకైతే ఒక సిక్స్ థౌజండ్ వరకు అయితే వస్తాయి వచ్చి ఉండేమో అనిపించింది. బాగానే వచ్చిందండి గోల్డ్ ఎక్స్చేంజ్లో అయితే, అంత ఎక్స్పెక్ట్ అయితే చేయలేదు మేము. అంటే మా ఈ నాన్ కేడిఎం కదా, సో ఎక్స్చేంజ్లో బాగానే వచ్చింది అనిపించింది. నేనైతే మా గోల్డ్ తాకట్టు పెట్టిన దగ్గర నుంచి అసలు గోల్డ్ వైపుకే చూడలేదనమాట. అంటే ఇప్పుడు ఇప్పట్లో మనం ఏం కొనలేంలే, మనం ఉన్న గోల్డే లోపల ఉంది కదా అని అయితే అనుకున్నాను. సో ఒకసారి షాప్కి వెళ్ళి అయితే షాక్ అయ్యాను అనమాట. అప్పుడు ఐదు వేల ఏడు వందలు పెరిగింది. అంటే నాకు తెలిసినప్పుడు దగ్గర నుంచి థౌజండ్ రూపీస్ వేరియేషన్ వచ్చిందండి అప్పటికే. ఇంకా విపరీత ఇంకా అలాగ పెరుగుతుంది అనుకున్నాను కానీ ఒకసారి ఇంత పెరిగిపోతుంది అయితే అనుకోలేదు. ఇంకా ఇక్కడ చూసారు కదా, earrings net weight four point one four nine grams అండి. అప్పుడు రేట్ వచ్చేసి ఐదు వేల ఏడు వందల పది రూపాయలు కదా. సో నాకు వేస్టేజ్ అయితే twelve point nine nine percent అయితే వేశారు. తగ్గించమని అయితే అడిగామండి, ఇక్కడ అసలు తగ్గించరని అయితే చెప్పారు. సో నాకు టోటల్ అమౌంట్ వచ్చేసి ఇరవై మూడు వేల ఆరు వందల నలభై ఐదు రూపాయలు పడిందండి. వేస్టేజ్ వచ్చేసి three thousand seventy one rupees అయితే పడింది. టోటల్ వచ్చేసి twenty six thousand seven hundred and sixteen rupees అయితే పడిందండి. దీనికి ఇంకా మళ్ళీ జిఎస్టీ, సిజిఎస్టీ యాడ్ చేస్తారు కదా. ఇది కాకుండా మళ్ళీ స్టోన్ కాస్ట్ అంటండి. అంటే రెండు స్టోన్స్ ఉన్నాయి కదా, అది ఒక్కొక్కటి eleven rupees twenty two rupees అయితే వేశారు స్టోన్ కాస్ట్. జిఎస్టీ స్టోన్ కాస్ట్తో కలుపుకుని అయితే టోటల్ వచ్చేసి twenty seven thousand five forty one rupees అయితే పడింది. ఇంకా నేను అంటే ఓల్డ్ గోల్డ్ ఎక్స్చేంజ్ చేయగా మా మేము బై హ్యాండ్ అయితే seven thousand two thirty six rupees అయితే పే చేయాల్సి వచ్చింది. ఇంకా అదైతే మా హస్బెండే పే చేశారు. నా దగ్గర అంటే నేను అమౌంట్ ఎంతన్నా పడుతుందని చెప్పి అయితే తీసుకెళ్ళాను కదా, ఏం వద్దులే నేనే ఇస్తానని చెప్పి అయితే మా హస్బెండే పే చేశారండి. ఇంకా ఆ మనీ అయితే నేను తిరిగి తీసుకొచ్చుకున్నాను. ఇంకా గోల్డ్ ప్రైస్ అయితే పెరుగుతుంది కదా, నా దగ్గర ఇంకొంత అమౌంట్ ఉందండి. అంటే నేను ప కొంచెమే తీసుకెళ్ళాను అనమాట. ఓల్డ్ రింగ్స్ అంటే ఓల్డ్ గోల్డ్ ఇస్తున్నాం కదా, సో దానికి తగ్గట్టుగా నేను అమౌంట్ అయితే తీసుకెళ్ళాను. ఇంకా నేను దాచుకున్న అమౌంట్లో అయితే ఇంకొంత ఉంది. ఇంకా ఇవి చిన్న పాప అడుగుతుంది కదా, ఇంకా పెద్ద పాపకు కూడా వేరే ఇయర్ రింగ్స్ తీసుకుంటే ఆ మనీతో సరిపోతుంది కదా అని చెప్పి అయితే నాకు లేకపోయినా పర్లేదులే తర్వాత ఏదో ఒకటి చిన్నవి తీసుకోవచ్చు అని చెప్పి అయితే ఇంకా నెక్స్ట్ మా పెద్ద పాపకు కూడా వేరే ఇయర్ రింగ్స్ తీసుకున్నానండి, సేమ్ అదే వెయిట్లోనే. తర్వాత వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియోలో అనిపించింది నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.